Hi friends, welcome back to VJ Kitchen. ఈరోజు మన విజే కిచెన్లో ఒక స్పెషల్ చేస్తున్నామండి. అది మునక్కాయలతో. మనం మునక్కాయ అనగానే అందరికీ చాలా ఇష్టం. ముఖ్యంగా మునక్కాయ పప్పుచారు అంటే ఇంకా ఇంకా ఇష్టం. కానీ మునక్కాయలను కర్రీలో వేసుకుంటాం, పప్పుచారు చేసుకుంటాం. అలా కాకుండా మునక్కాయలు ఒక సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలాగా మనం మునక్కాయ పౌడర్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేనైతే ఇక్కడ ఒక 22 మునక్కాయ తీసుకున్నాను. ఈ మునక్కాయ హెల్త్కి చాలా మంచిదండి. తెలిసిందంటే మాత్రం ఎవ్వరు కూడా మునక్కాయ తినకుండా ఉండరు. అంతేకాదు మునగాకు కూడా పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, లేదా కర్రీలో కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. మునగాకు, మునగ పువ్వు, మునక్కాయ ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అయితే అన్ సీజన్లో ఈ మునక్కాయ తినలేం కాబట్టి మనం ఇలా ఈ పౌడర్ చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం మొత్తం చక్కగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు దీన్ని తినడం, నమలడం, పిప్పొచ్చిద్ది అలా ఫీల్ అవుతారు కాబట్టి అలా లేకుండా మనం దీన్ని పౌడర్గా చేసుకుంటాం. పౌడర్గా చేసుకుంటే ప్రతి కర్రీలో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ మునగాకు పౌడర్ చేసుకోవాల్సిందే. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే మనం మునగాకు పౌడర్ చేసుకున్న తర్వాత మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగలో కొద్దిగా 1 స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని మనం తాగామంటే చక్కగా వెయిట్ లాస్ అవుతారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేనైతే ఈ మునక్కాయల్ని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ముందుగా వీటన్నిటిని శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఇలా మనం సాంబార్లోకి, కర్రీలోకి వేసుకున్నంత ముక్క సైజు నేను కట్ చేస్తున్నాను. కానీ ఇంత ముక్క సైజు అయితే మిక్సీకి కుదరదు. తర్వాత దీనిని ఒక ముక్కని రెండుగా కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నాను ఇలా అయితే ఎలా ఉంటుంది అనుకుంటున్నాను. కానీ మిక్సీ వేసేటప్పుడు కుదరకపోవచ్చు అని చెప్పేసి నేను ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ ముక్కని మళ్ళీ రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాను. కట్ చేసి వీటిని మళ్ళీ మధ్యకి కట్ చేసి ఈ సైజ్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంత చిన్నగా ఉండాలి. ఇంత చిన్నగా ఉండి దీనిని మళ్ళీ సెంటర్ కట్ చేసుకున్నామంటే మనకి పౌడర్కి మనకి ఈజీ అయిపోతుంది. ముక్కలు ఆరిపోవడానికి కానీ మనం పౌడర్ మిక్సీ వేసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. అయితే మనం మునక్కాయ కట్ చేసుకునేటప్పుడు ఆ మునగకాయ మీద ఉన్న కొద్దిగా కొద్దిగా ఆ ఈనెలు పైన ఈనెలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మునక్కాయ కట్ చేసేటప్పుడు కొద్దిగా ఈనెలు కనుక తీసేసామంటే మనకి బాగుంటుంది. ప్రతి ముక్క కూడా కట్ చేసేటప్పుడు తప్పకుండా ఈనెలు వస్తాయండి. ఈనె వచ్చేసిందంటే మునక్కాయ కొంచెం చూసారు కదా, ఈనంతా పోయి కొంచెం వైట్గా కనిపిస్తుంది. ఇది మనకి మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే ఎక్కువ పిప్పి రాకుండా ఉంటుంది.
ప్రతి ముక్కకు ఈనెలు వస్తాయండి. మనం కట్ చేసేదాకా చివరి దాకా వస్తానే ఉంటాయి. నాకైతే ఇది ఒక సరదా గేమ్ లాగైతే ఉంటుంది. అంతేనండి, ఆడతా పాడతా చేసేస్తే హ్యాపీగా ఉంటుంది. అంతేకాదు ఇప్పుడు మన ఇంట్లో పనంతా అయిపోయింది అనుకోండి, దీన్ని మార్నింగ్ మార్నింగే చేయాలి అట్లా ఏం లేదు. మనం ఇంట్లో పనంతా చూసుకున్న తర్వాత మధ్యాహ్నం ఖాళీగా ఉంటాం కాబట్టి అప్పుడు ఫ్రీగా వీటన్నిటిని కూడా, ఎందుకంటే కట్ చేసుకోవడానికి మాత్రం 1 అవర్ ఈజీగా టైం తీసుకుంటుంది. కాబట్టి మనం హ్యాపీగా మధ్యాహ్నం పనంతా అయ్యాక ఇది పెట్టుకున్నామంటే కనుక హ్యాపీగా అయిపోతుంది. మనం ఇక్కడ 22 కాయలు తీసుకున్నాము. ఇవంతా కూడా 22 కాయం చక్కగా ఎండిపోయిన తర్వాత పౌడర్ అయ్యేసరికి మనకు వచ్చేది 300 గ్రామ్ మాత్రమే వస్తుంది. చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది, ఎందుకంటే ఆరిపోతుంది కదా కాయ, ఎండిపోతుంది. దానివల్ల మనకు ఆ క్వాంటిటీ వస్తుంది. కర్రీలో మనం వేసుకునేటప్పుడు 1 స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగే అన్నీ కట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా ఈజీగా 1 అవర్ పడుతుంది గేమ్ మాత్రం. నేను ఇప్పుడు చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను. కొద్దిగా పెద్దవి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు చిన్నవిగా కట్ చేస్తున్నాను. ఆ తర్వాత మిగిలిన కాయలన్నీ కూడా కట్ చేసేస్తాను. ఇది కట్ చేయడమే కొంచెం ప్రాసెస్, కానీ తర్వాత ఇంకా ఏముండదండి. తర్వాత చేయాల్సింది అవే ఒక 2 రోజులు 3 రోజులు చొప్పున ఆరిపోతాయి. ఎందుకంటే మునక్కాయ మనం వీటిని మాత్రం ఎండకు పెట్టకూడదు. ఎక్కువగా ఎంతవరకు వీనేస్తే అంతవరకు తీసేసుకోవచ్చు. ఈ ఒక ముక్కలో కూడా చిన్న ముక్క కట్ చేసేటప్పుడు వస్తానే ఉంటాయి, వచ్చినప్పుడు తీసేసుకోవచ్చు. దీనికేం పెద్ద ప్రాసెస్ ఉండదండి, ఊరికే కట్ చేసుకోవడమే. దీనిలో ఉప్పు కలపడం, కారాలు వేయడం ఇట్లాంటివి కూడా అంత ఎక్కువేం ఉండవు. హెల్త్కి చాలా మంచిదైనప్పుడు ఎందుకు వదిలేసేయాలి. ఇలా సీజన్ వచ్చినప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్నామంటే ఇయర్ మొత్తం కూడా మనం చక్కగా వాడేసుకోవచ్చు. ఈజీగా కూడా ఉంటుంది. పిల్లలందరికీ మునక్కాయ అంటే ఇష్టమే, కానీ ఎక్కడో ఒకళ్ళిద్దరు ఉంటారండి తినరు. అట్లాంటి వాళ్ళు అవి తినలేదు అని పేరెంట్స్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లా మనం చేసుకున్నామంటే మాత్రం పెట్టేసేయచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరికైనా వడియాలు తెలియదనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి చూడండి. చాలా ఈజీగా మీరు వడియాలు పెట్టేస్తారు. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా సరే చక్కగా మీరు పెట్టిన వడియం పెట్టినట్టుగా చక్కగా వస్తాయి.
ఇంకా మనం ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా వీటిని ఒక వైట్ క్లాత్ అని కాదు, కాటన్ క్లాత్ ఏదైనా సరే కాటన్ క్లాత్ వేసుకొని వాటి మీద పరుచుకోవాలి. ఎందుకంటే ఇవి ఒక 4 to 5 days వరకు ఆరిపోవాలి. అయితే ఇవి ఆరేటప్పుడు మనం ఎండలో మాత్రం పెట్టుకోకూడదు, ఇంట్లోనే నీడ పట్టును పెట్టుకోవాలి. ఒక పక్కకి మీరు పెట్టేసుకున్నారంటే ఇంక ఈ 4 డేస్ వరకు కదిలిచ్చే పని కూడా ఉండదు. కాకపోతే మధ్య మధ్యలో రోజు 1-2 సార్లు కొంచెం వీటిని కదిలించుకుంటూ ఉండాలి. ఎందుకంటే పైన కింద అన్నీ కదులుతూ ఉంటే అంత అన్ని వైపులా ముక్క ప్రతి వైపు కూడా ఆరిపోతుంది. అప్పుడే మనకి మిక్సీ వేయడానికి ఈజీ అవుతుంది. దీనికి మాత్రం 4 to 5 days, 5 days అయితే లాస్ట్, ఇంకా 5 డేస్ వరకు మనం పౌడర్ చేసుకోవచ్చు. ముక్క సైజుని బట్టి ఒక డే పెరగవచ్చు. నేను ఇక్కడ చిన్నయ్యే కట్ చేశాను. అట్లా వీటిని ఇట్లా విడివిడి విడిగా. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని ఇంతవరకే చూపించగలుగుతున్నాను. మళ్ళీ ఒక 5 డేస్ అయ్యాక నేను పౌడర్ చేసేటప్పుడు వీడియో చూపిస్తాను. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.